ఏదున్న నీదైతే కాదు యెంతున్న నీ వెంట రాదు. ఏదున్న నీదైతే కాదు యెంతున్న నీ వెంట రాదు. ఆరడుగుల నేల నీ ఆస్తిరా, ఆ కట్టెల పరుపే నీ దోస్తిరా. ఆరడుగుల నేల నీ ఆస్తిరా, ఆ కట్టెల పరుపే నీ దోస్తిరా. ఏదున్న నీదైతే కాదు యెంతున్న నీ వెంట రాదు. ఏదున్న నీదైతే కాదో యెంతున్న నీ వెంట రాదో. అన్నాడు ఈ మాట కృష్ణయ్య అంటున్నాడో పరమేశ్వర. నీ వంటి బట్ట నీ పైస కట్ట, నీ వంటి బట్ట నీ పైస కట్ట, నీ పాడి వెనక వచ్చేన నరుడా. నీ వంటి బట్ట నీ పైస కట్ట, నీ పాడి వెనక వచ్చేన నరుడా. ఒంటరిగా ఒంటరిగా వస్తావు ఒంటరిగా పోతావు బ్రతికి ఉన్నంత కాలం బాధలతో చస్తావు ఎగిరెగిరి పడతావు, బాధలతో చస్తావు ఎగిరెగిరి పడతావు. ఏం బాధరా నీ వెంట నిండుగా దేదీరా, నీ వెంట నిండుగా దేదీ రాదురా. ఏదున్న నీదైతే కాదు యెంతున్న నీ వెంట రాదు. అన్నాడు ఈ మాట కృష్ణయ్య అంటున్నాడు పరమేశ్వర. బ్రతుకంత నిత్యం బాధ్యతల భారం ఈ మధ్య తరగతి జీవితమే చిత్రం. బ్రతుకంత నిత్యం బాధ్యతల భారం ఈ మధ్య తరగతి జీవితమే చిత్రం. వెంటాడే రోగం అది పేదరికము, వెంటాడే రోగం అది పేదరికము. నిట్టడు గుడిసే తారాతరం తడిసే ఉన్నోడు లేనోడు తేడేంది అందరికి చావు ఒక్కటే. తడిసే ఉన్నోడు లేనోడు తేడేందిరా అందరికి చావు అన్నది ఒకటేనురా. ఏదున్న నీదైతే కాదు యెంతున్న నీ వెంట రాదో. అన్నాడు ఈ మాట కృష్ణయ్య అంటున్నాడో పరమేశ్వర.
నీ కంటి పొరలను తొలగించి నడువు, నీ పొగరు గుణమును నిలదీసి అడుగు. నీ కంటి పొరలను తొలగించి నడువు, నీ పొగరు గుణమును నిలదీసి అడుగు. నిన్ను కోరి వస్తే చేయూత నిలువు, నీ వల్ల నలుగురికి జరగాలి మేలు. నిన్ను కోరి వస్తే చేయూత నిలువు, నీ వల్ల నలుగురికి జరగాలి మేలు. నీ పేరే ఆస్తి అంతస్తురా, పోయినక పాడే వెనక పది మందిరా. నీ ఆ పేరు నీ ఆస్తి అంతస్తురా, పోయినాక పాడే వెనక పది మందిరా. ఏదున్న నీదైతే కాదు, ఎంతున్న నీ వెంట రాదు. ఏదున్న నీదైతే కాదు, ఎంతున్న నీ మాట రాదు. ఎంతున్న నీ వెంట రాదు. అన్నాడు ఈ మాట కృష్ణయ్య, అంటున్నాడు పరమేశ్వర. అన్నాడు ఈ మాట కృష్ణయ్య, అంటున్నాడు పరమేశ్వర. అన్నాడు ఈ మాట బ్రహ్మయ్య, అంటున్నాడు పరమేశ్వర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.